ఒక ఈక్విటీ పోర్ట్ఫోలియో ఉంటుంది చిప్ కావచ్చు మల్టీ క్యాప్ కావచ్చు అలాగే ఒక డిఫరెంట్గా అందులో మ్యూచువల్ ఫండ్స్ ఆప్షన్ ఒకటి ఉంటుంది అలాగే ఈటీఎఫ్ ఆప్షన్ ఉంటుంది అలాగే బ్యాలెన్స్ అడ్వాంటేజ్ ఫండ్స్ అంటారు అంటే హైబ్రిడ్ క్యాటగిరీ అదొక కేటగిరీ ఉంది ఇట్లా డిఫరెంట్ కేటగిరీస్తో కలిపితే పిఎంఎస్ సో ఎవరైతే ఫిఫ్టీ ల్యాక్స్ వన్ టైం పెట్టేశారో వాళ్ళకి ఒక ఆప్షన్ ఏంటంటే మొత్తం ఒకటే దాంట్లో పెట్టకుండా స్ప్రెడ్ కూడా చేసుకోవచ్చు సపోజ్ ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ క్యాప్ స్ట్రాటజీ తీసుకొని ఒక టెన్ ల్యాక్స్ మ్యూచువల్ ఫండ్స్ కేటగిరీ తీసుకొని ఇంకో ఫిఫ్టీన్ ల్యాక్స్ ఈటీఎఫ్లో కూడా వెళ్ళచ్చు అలా డిఫరెంట్ డిఫరెంట్గా కూడా తీసుకోవచ్చు వాళ్ళని టాప్ ఎప్పుడైతే చేస్తామో మనం ఆల్రెడీ తీసుకున్న కేటగిరీస్లోనే మనం టాప్ చేయాలంటే వన్ ల్యాక్ సరిపోతుంది అలా కాకుండా నేను డిఫరెంట్గా వేరే స్ట్రాటజీ తీసుకుందాం అనుకుంటున్నాను టాపప్ కింద అంటే లైక్ బ్యాచ్ అడ్వాంటేజ్ ఫండ్ కావచ్చు అలాంటివి తీసుకుందాం అనుకుంటే ఫైవ్ ల్యాక్స్ అనేది మినిమంగా చేయాల్సి ఉంటుంది టాపప్ సో టాప్ ఆప్షన్ అయితే ఉందండి వన్ ల్యాక్ టు ఫైవ్ ల్యాక్స్ సేమ్ స్ట్రాటజీ అయితే వన్ ల్యాక్ డిఫరెంట్ స్ట్రాటజీ అయితే కనుక ఫైవ్ ల్యాక్స్ చేయాలి అలాగే చూడండి మనం పెట్టాం ఫిఫ్టీ ల్యాక్స్ అది మార్కెట్లో గ్రో అయ్యి ఎయిట్ ల్యాక్స్ అయింది అనుకోండి ఆ ఎయిటీ ల్యాక్స్ నుంచి నేను ఎమర్జెన్సీ వచ్చింది కాల్డే మనం ఆన్లైన్ లోనే విత్ చేసుకోవచ్చు ఫైవ్ ల్యాక్స్ టెన్ ల్యాక్స్ ఎంత డ్రా చేసుకోవచ్చు మినిమం బ్యాలెన్స్ అయితే ఫిఫ్ట్ లైజ్ మెయింటైన్ చేయాలి ఆ పైన ఎంత ఉన్నా కూడా మనం కార్పస్ ఏదైనా ఎబిడిట్ అవసరం వచ్చింది అండ్ ఎమర్జెన్సీ వచ్చిందంటే మాత్రం విత్ చేసుకోవచ్చు సో రెండు ఆప్షన్స్ అయితే ఎవలిబిటీ లో ఉన్నాయి ఓకే అంటే రెండింటికంటే బెస్ట్ టాప్ అప్ అంటారా యా టాప్ చేసుకోవచ్చు అవసరం వస్తే ఎమర్జెన్సీ విత్ కూడా చేసుకోవచ్చు సరే ఇంకోటి ఇప్పుడు లో సిస్టమేటిక్ విత్ ప్లాన్ అనేది ఉంటుందా యాక్చువల్ చూడండి సిస్టమేటిక్ ప్లాన్ అనేది మంచి బ్యూటిఫుల్ ఆప్షన్ ఇది ఏంటంటే మనం జనరల్గా మ్యూచువల్ ఫండ్స్ లో ఎవరైతే లంసంగా పెడతారో వన్ క్రోర్ కావచ్చు టూ క్రోర్స్ కావచ్చు లంసంగా పెడతారో వాళ్ళు అక్కడి నుంచి గా ఎవ్రీ మంత్ సిక్స్టమేటిక్గా డ్రా చేసుకుని చెప్తాం ఇప్పుడు చూడండి సపోజ్ మనం టూ క్రోస్ పెట్టామనుకోండి టూ క్రోర్స్ పెడితే ఎవ్రీ మంత్ వన్ ల్యాక్ తీసుకోవచ్చు చెప్తున్నాం సో డైరెక్ట్ డైరెక్ట్గా కనుక ఫండ్స్ లో పెడితే మనం ఆ టూ క్రోర్స్ మీద వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ బయట రెగ్యులర్ ఫండ్స్ తీసుకున్నారు అనుకోండి సపోజ్ ఎవరైనా రెగ్యులర్ ఫండ్స్ తీసుకుంటే మనకి ఎక్స్పెన్స్ రేషియో వచ్చి వన్ పాయింట్ నైన్ జీరో వన్ పాయింట్ సెవెన్ ఫైవ్ ఆర్ వన్ పాయింట్ ఫైవ్ జీరో అలా ఉంటుంది అలాగే కనుక ప్రీఎంఎస్ రూపంలో కనుక మనం తీసుకుంటే సిట్వంటీ విధురా ప్లాన్ సపోజ్ అయినా లంసంగా బ్యాచ్డ్ ఆఫ్ అడ్వాంటేజ్ ఫండ్స్లో కావచ్చు ఒక ఈటీఎఫ్లో కావచ్చు ఫండ్స్ ఫండ్స్లో కావచ్చు అలా కనుక లంసంగా పెడితే ఇప్పుడు చూడండి సపోజ్ మనం టూ క్రోర్స్ పెట్టారు అనుకోండి ఇక్కడ ఎక్స్పెన్సి రేషియో మనం అనుకున్నాం గణనీయ పడిపోతుంది అని టూ క్రోస్లో నెస్ చేస్తే జీరో పాయింట్ ఫైవ్ జీరో పర్సెంటే మూచి ఫండ్స్ కావచ్చు ఈటీఎఫ్ కావచ్చు అలాగే బ్యాచ్డ్ అడ్వాంటేజ్ ఫండ్ కావచ్చు సో మనం కంపేర్ చేస్తే బ్యాట రెగ్యులర్ ఫండ్స్ కంటే కూడా ఎక్స్పెన్సిరేషన్ తగ్గిపోయింది జీరో పాయింట్ ఫైవ్ జీరో పర్సెంట్గా వచ్చింది మనం చూడండి జనరల్గా ఎస్బుల్పి అంటే ఏంటంటే మనకు కావాల్సిన రిక్వైర్మెంట్కి ఎవరి మంత్ పార్షుల్ విత్ చేయటమే ఇందులో ఏంటంటే అలా ఉంటుంది అంటే ఆప్షన్ పార్షుల్ విత్డ్రాల్ ఆప్షన్ ఉంది అంటే మనం పెట్టింది ఫిఫ్టీ పెట్టాము సిక్స్టీ అయింది అనుకోండి మార్కెట్లో పెరిగి మనకు సపోజ్ అందాజుగా మనకి ఆ ఇయర్కి ఆ మొత్తం ఇయర్కి ఎంత కావాలి అని క్లారిటీ చేసుకొని అంత మనం విత్ర చేసేసుకోవచ్చు ఇప్పుడు చూడండి సెవెంటీ లాక్స్ అయింది సెవెంటీ ల్యాక్స్లో మనకు మొత్తం ఆ ఇయర్కి కావాల్సిన కార్పస్ ఎంత అంటే వన్ ల్యాక్ ట్వెల్ లాక్స్ కావాల్సి ఉంది అనుకోండి పర్ మంత్ వన్ ల్యాక్ కింద అప్పుడు ఆ ట్వెల్ లాక్స్ ట్వల్ ల్యాక్స్ మనం విడ్రాల్ చేసుకొని మనం ఎఫ్డీలో పెట్టుకుంటే ఎవ్రీ మంది దాని నుంచి మనం వాడుకోవచ్చు సో ఈ ఆప్షన్ కూడా ఉందండి సో మనం డ్రా చేసుకోవటమే అక్కడైనా మనమే మన యూనిట్స్ ఏమి అమ్మ మనకి ఇస్తారు ఎక్కడైనా మన యూనిట్స్ ఏమి మనకి ఇస్తారు మనం కొత్తగా ఇచ్చేది ఏం లేదు కాబట్టి ఏంటంటే సిస్టమేటిక్గా ఎవరి మంత్ కాకుండా లంసంగా ఒకేసారి కనుక మనం తీసుకుంటే అది కూడా మార్కెట్ కొంచెం అప్పుడప్పుడు తీసుకుంటే ఇంకా అధిక లాభం ఉంటుందండి సో సిస్టమేటిక్గా ఆప్షన్స్ ఎన్నో కూడా ఉంటాయి కానీ అలా ఎవరి మంత్ కాదు ఇయర్లీ పార్షల్ విత్తాల కింద మనం డ్రా చేసుకోవచ్చు సో ఇందులో అధిక లాభం ఏంటంటే రెగ్యులర్ ఫండ్స్ లో ఎక్స్పెన్సిరేషన్ హెవీగా ఉండదు ఇక్కడ ఎక్స్పర్ట్స్ మనకి చేసిన మంచి మంచి ఆప్షన్స్ ఏంటంటే తగ్గిపోతుంది ఎక్స్పెన్సిరేషన్ జీరో పాయింట్ ఫైవ్ జీరో పర్సెంటే సో అన్ని డైరెక్ట్ ప్లాన్స్ ఇస్తామండి ఇందులో ఈటిఎఫ్ ముచ్చి ఫండ్స్ కావచ్చు మనకి డైరెక్ట్ ప్లాన్స్ ఉంటాయి ఓకే మరీ ఫ్రీక్వెంట్లీ క్వశ్చన్ ఏంటంటే లో లో రిస్క్ రిస్క్ అనేది అనేది ఉంటుందా ఉంటుంది యాక్చువల్గా చూస్తే ఎందుకు అంటే మనం చెప్తున్నాం పిఎంఎస్లోనే ఈటిఎఫ్ ఉందని చెప్తున్నాం ఇప్పుడు జన అందరూ కూడా చాలా మంది ధైర్యంగా ఈటీఎఫ్ లో ఇన్వెస్ట్ చేస్తున్నారు మ్యూచువల్ ఫండ్స్ ఉంటాయి పీఎంఎస్ లోనే పీఎంఎస్ లో ఒక భాగమే మ్యూచువల్ ఫండ్స్ మనం డైరెక్ట్గా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు మ్యూచువల్ ఫండ్స్ ఇందులో పిఎంఎస్ ద్వారా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు పిఎంఎస్ ద్వారా మూచి ఫండ్స్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఏంటంటే ఎక్స్పెన్స్ రేషియో డైరెక్ట్ కంటే కూడా ప్లాన్ కంటే తక్కువ ఉంటుందని చెప్తున్నాం ఆన్ గోయింగ్ సో అలాగే స్టాక్స్ మనం చాలా మంది జీరోదాలో స్టాక్స్ కొంటున్నారు ఏం స్టాక్స్ కొంటున్నారు డాక్టర్ రెడ్డి స్టాక్స్ కొంటారు ఐసిఐసి బ్యాంక్ కొంటారు రిలయన్స్ ఇండస్ట్రీస్ కొంటారు పవర్ గ్రిడ్ కార్పొరేషన్ కోల్ ఇండియా ఇలాగే కొంటారు సో అవన్నీ కలిపి ఒక బంచ్ లాగా మనం పీఎంఎస్లో అవైలబిలిటీలో ఉన్నాయి కాబట్టి వాటికి రిస్క్ లేదంటే వీటికి రిస్క్ లేదు వాటికి ఉంది అంటే వీటికి ఉంది ఇప్పుడు చూడండి సింపుల్గా చెప్తాను మంది కంపెనీస్ ఎక్కడవుతా అవుతారంటే మ్యూచువల్ ఫండ్స్లో వన్ లాక్ పెట్టామండి అలాగే స్మాల్ లో ఫైవ్ ల్యాక్స్ పెట్టాము అలాగే లో ఫిఫ్టీ ల్యాక్స్ పెట్టాము సో వన్ ల్యాక్ ఫైవ్ ల్యాక్స్ ఫిఫ్టీ ల్యాక్స్ పెట్టినప్పుడు మార్కెట్లో ఒక కరెక్షన్ వచ్చింది అంటే ఏదన్నా డిప్ అయింది మార్కెట్ ఆఫ్ ఫైవ్ పర్సెంట్ డిపెండ్ అయింది అనుకోండి ఈ వన్ ల్యాక్ పెట్టిన ముచువల్ ఫండ్ అవుతుంటే నైంటీ ఫైవ్ థౌసండ్ అవుతుంది అలాగే స్మాల్ క్యాస్లో ఫైవ్ ల్యాక్స్ పెడతాం ఎందుకు డిపెండ్ అనుకోండి టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ లాస్ వస్తుంది అంటే మన వాల్యూ ఫోర్ ల్యాక్స్ సెవెంటీ థౌసండ్ ఉంటుంది పిఎంఎస్లో ఏమవుతుందంటే మనం పెట్టింది యాభై లక్షలు అందులో ఫైవ్ పర్సెంట్ కరెక్షన్ వస్తుంది అంటే ఫార్టీ సెవెన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ అవుతుందండి అంతే తప్ప సో పడితే అన్నింటిలో ఈక్వల్గా ఫైవ్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ పడుతుంది అంతే కానీ మంది ఉన్న అపోహ ఏంటంటే పిఎంఎస్లో పెడితే ఫిఫ్టీ పెడితే అది ట్వంటీ అయిపోతుందేమో థర్టీ అయిపోతుందేమో అని ఉంటుందండి అలా కాదు మార్కెట్ ఎంత కరెక్షన్ అయితే అంత ఈక్వల్ ఇంపాక్ట్ ఉంటుంది తప్ప సోహం పడిపోవటం అనేది జరగదు కాబట్టి రిస్క్ లేదని రిటర్న్స్ అనేవి చూడండి మ్యూచువల్ ఫండ్స్ అనేది ఎలా ఉంటుందంటే మనకి మన ఓన్ గా మనకి ట్వంటీ థర్టీ ఫండ్స్ మంచి మంచి కనిపిస్తాయి మనం యూట్యూబ్ ఛానల్ చూసాను బెస్ట్ ఆఫ్ ఫైవ్ ఫండ్స్ అని చెప్పి అడ్రస్ చెప్తారు అడ్రస్ బెస్ట్ ఆఫ్ ఫైవ్ ఫండ్స్ చెప్తారు ఆ బెస్ట్ ఆఫ్ ఫైవ్ కి బెస్ట్ ఆఫ్ ఫైవ్ కి కంపారిజన్ ఉండదు అవి సపరేట్ సెపరేట్ ఉంటాయి కొంతమంది వచ్చి నిపాన్ స్మాల్ క్యాప్ బెస్ట్ అంటారు కొంతమంది క్వాంట్ స్మాల్ క్యాప్ బెస్ట్ అంటారు కొంత ఎస్బీఐ కాంట్రా బెస్ట్ అంటారు ఇట్లా మనకి ఏమవుతుంటే చాలా కన్ఫ్యూషన్ ఎక్కువైపోతుంది మైండ్లో కన్ఫ్యూజన్ అయిపోయి ఏం చేస్తా ఉంటే మనం చాలా చాలా ఫండ్స్ పెడతాం వాళ్ళు ఎప్పుడైతే చాలా చాలా ఫండ్స్ కొంటూ కొంటూ వెళ్తున్నామో డైల్యూట్ అయిపోతుంది రిటర్న్ అయితే తగ్గిపోతుంది సో పిఎంఎస్లో ఏంటంటే మన పదులు ఒక మంచి ఎక్స్పర్ట్ అనే వాళ్ళు ఉంటారు సో ఆ ఎక్స్పర్ట్స్ విల్ టేక్ ద డిసిషన్ ట్వంటీ టూ పారామీటర్స్లో టెస్ట్ చేసి ఆ ఫండ్ని తీసుకుంటారు అండ్ అంటే ఆన్ గోయింగ్ కూడా అది బెస్ట్గా ఉండాలని చెప్పి సో అక్కడ ఏమైందంటే ఓన్లీ ఫైవ్ ఫండ్స్ ఏ ఉంటాయండి మనం చూస్తే ఈ ట్వంటీ ఫండ్స్ బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను ఎవరైతే పీఎంఎస్ ద్వారా కనుక లాస్ట్ ఇయర్ మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసి ఉంటే కనుక వాళ్ళ సిఏజీఆర్ వచ్చి ఫార్టీ పర్సెంట్ ఉంది మీలో ఎంతమంది కార్ మొత్తం పోర్ట్ఫోలియో రిటర్న్ చూడండి అంటే అందులో ఒక కాన్ స్మాల్ క్యాప్ ఉండొచ్చు ఒక పారాబేటిక్ ఫ్లెక్సీ క్యాప్ ఉండొచ్చు ఎస్బీఐ వాళ్ళ స్మాల్ క్యాప్ ఉండొచ్చు నిప్పాన్ స్మాల్ క్యాప్ ఉండొచ్చు అట్లా మొత్తం పోర్ట్ఫోలియో ఉంటుంది కదా మొత్తం మీ పోర్ట్ఫోలియోకి ఎంత వచ్చింది లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ బుల్ రన్ అందరికీ వచ్చింది సో ఎట్లాంటి మ్యూచువల్ ఫండ్ పోర్ట్ఫోలియో మీ దగ్గర కంటే ఫార్టీ పర్సెంట్ కంటే తక్కువ వచ్చింది అంటే మాత్రం మన పిఎంఎస్ఈసే బెస్ట్ అని చెప్పచ్చు ఎందుకంటే ఇక్కడ ఎక్స్పర్ట్స్ ఉన్నారు అన్ని డైరెక్ట్ ఫండ్స్ ఉంటాయి అందులో ఎక్స్పెన్స్ రేషియో కూడా తక్కువ ఉంటుంది ఎప్పుడైతే టూ క్రోర్స్ దాటిందో మన ఎక్స్పెన్సరీ రేషియో ఇంకా జీరో పాయింట్ ఫైవ్ జీరో పర్సెంట్ అని చెప్తున్నాం అంటే ఒక డైరెక్ట్ ప్లాన్లో కంటే కూడా తక్కువ మన పిఎంఎస్లో ఎక్స్పెన్స్ రేషియో ఉంది సో అట్లాంటప్పుడు మనకి ఎక్స్పర్ట్స్ చూస్ చేస్తారు కాబట్టి ఆ ఫండ్స్ అన్నింటినీ కూడా ది బెస్ట్గా పర్ఫార్మెన్స్ చేస్తున్నాయి అందులో ఒక డిఎస్పీ ఉంటుంది ఒక ఎడల్ వైస్ ఉంటుంది వాళ్ళు చూడండి మొత్తం ఫైవ్ ఫండ్స్ సెలెక్ట్ చేస్తారు నాట్ వన్ ఫండ్ సో ఒక ఫైవ్ హండ్రెడ్స్ సర్చ్ చేసి ది బెస్ట్ ఆఫ్ బెస్ట్ కేటగిరీలో మనకి ఇవ్వడం జరుగుతుంది సో ద్వారా రిటర్న్స్ అనేవి ఎక్కువ వస్తాయి పీఎంఎస్ ఎలా ఉంటుంది అంటే అండి ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది మనకి ఈవెన్ ఎకనామిక్ టైమ్స్లో కూడా పడింది నేను ఒక మీకు చెప్తాను ఈ పిఎంఎస్ అండ్ ఏఎఫ్ ట్వంటీ సిక్స్ పర్సెంట్ సిఏజీఆర్లో గ్రో అవుతుందని చెప్పి ఎకనామిక్ టైమ్స్లో వచ్చింది అంటే టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్కి అలా ఫార్టీ సిక్స్ ల్యాక్ క్రోర్స్ ఈ మొత్తం మీద పిఎంఎస్ అండ్ ఏఎఫ్లో ఎక్కువలేట్ అవుతుందని చెప్పి మన టైమ్స్ ఆఫ్ ఇండియాలో పడింది ఎకనామిక్ టైమ్స్లో వచ్చింది సో ఇందులో చూస్తే ఉంటే బట్ టూ థౌసండ్ థర్టీ కల్లా కూడా మోర్ దాన్ ఫిఫ్టీ ల్యాక్ క్రోర్స్ ఓన్లీ పిఎంఎస్ఎన్ఏఎఫ్లో ఇన్వెస్ట్ చేసే వాళ్ళు ఉంటారు ఇన్వెస్టర్స్ పెరుగుతున్నారు రోజు రోజుకి సో మనం కనుక డిలే చేస్తే ఒక ఫైవ్ ఇయర్స్ ఆగి మొత్తం ఇండియా అంతా ఇన్వెస్ట్ చేసినప్పుడు మనం కూడా షార్ట్ చేద్దాం అని కనుక అయితే అప్పుడు ఆల్మోస్ట్ మనం ఎంత అంటే ట్వంటీ క్రోర్స్ మనం లాస్ అవుతామండి ఎందుకంటే మన దగ్గర దగ్గర మనం చెప్పుకున్నాం లాస్ట్ ఇయర్ కూడా ఫైవ్ ఇయర్స్లో వన్ పాయింట్ ఫైవ్ క్రోర్ వస్తుంది అలాగే టెన్ ఇయర్స్ వెయిట్ చేసిన వాళ్ళకి దగ్గర దగ్గర సెవెన్ పాయింట్ ఫైవ్ క్రోర్ వస్తుంది ఫిఫ్టీన్ ఇయర్స్ వెయిట్ చేసిన వాళ్ళకి ఎంత డిఫరెన్స్ వస్తుందని చెప్పుకున్నాం సో ఫైవ్ ఇయర్స్కి వన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ టెన్ ఇయర్స్కి త్రీ క్రోర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్కి సెవెన్ పాయింట్ ఫైవ్ క్రోర్ కానీ మనకి అల్టిమేట్గా అక్కడి నుంచి ఫైవ్ ఇయర్స్ కనుక అదర్గా వెయిట్ వెయిట్ చేస్తే ట్వంటీ ఇయర్ ట్వంటీ క్రోర్స్ వస్తాయని చెప్పుకుంటున్నాం ఆ ఫిఫ్టీన్ తియర్కి ట్వంటీ ఎయిత్ ఇయర్కి డిఫరెన్స్ ఎంత ఉందంటే దగ్గర దగ్గర ట్యాంక్ క్రోర్స్ తేడా వచ్చింది సో కాబట్టి మనం కనుక ముందే కనుక ఇందులో స్టార్ట్ చేస్తే ఇన్వెస్ట్మెంట్ రాబోయే రోజుల్లో ఒక అందరికంటే కూడా ఎర్లీగా మనం ట్యాంక్ ట్రోర్స్ రిసీవ్ చేసుకునే వాళ్ళం అవుతాం కాబట్టి వెయిట్ చేయకండి ఇది ఒక మంచి ప్రోడక్ట్ సెబీ ఎప్పుడైతే పెట్టిందో ఈ ప్రోడక్ట్ని చూడండి స్టార్టింగ్ నైన్టీన్ నైన్టీ త్రీలో వచ్చిన ప్రోడక్ట్ ఇది సో థర్టీ ఇయర్స్ ఆల్రెడీ దీనికి బ్యాక్ ఉంది సో థర్టీ ఇయర్స్ ఆల్రెడీ ఉన్న ఇండస్ట్రీలో ఉన్న పిఎంఎస్ గణనీయ అబుద్దు పెరుగుతూ మినిమం ఫైవ్ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ నుంచి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్కి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ మినిమం ఇన్వెస్ట్మెంట్ నుంచి ఫిఫ్టీ ల్యాక్స్కి వెళ్ళింది ఈ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ లో ఏ టైంలో అయిపోవచ్చు చాలా పెరిగినట్టే సో మినిమం బ్యాలెన్స్ సో సెబీ ఎందుకు అలా వస్తుందంటే ఇందులో పాపులారిటీ ఉంది కాబట్టి రిస్క్ లేదు కాబట్టి అందరు మొగ్గు చూపిస్తున్నారు కాబట్టి హెచ్ఎన్ఎస్ అందరూ దీని పక్క మొగ్గు చూపిస్తున్నారు మన చూడండి ఒక మంచి స్పోర్ట్స్ పీపుల్ కావచ్చు మంచి మంచి కాంట్రాక్టర్స్ కావచ్చు డాక్టర్స్ కావచ్చు సర్జన్స్ కావచ్చు అందరు కూడా ఇదే కోరుకుంటున్నారు కాబట్టి ఎట్లాంటి దాంట్లో మనకి చాలా చాలా గణనీయంగా రోజు రోజుకి పెరుగుతుంది ఎవరైతే పెరుగుతుంది ఇన్వెస్ట్మెంట్స్ పెరుగుతున్నారు టూ థౌజండ్ ట్వంటీ త్రీ దాకా కూడా అంటే మార్చ్ టూ థౌజండ్ ట్వంటీ త్రీ దాకా కూడా పిఎంఎస్కి ఒక ఎగ్జామ్ అనేది లేదండి అడ్వైజర్స్ ఎవరైతే కనుక మ్యూచువల్ ఫండ్ ఎగ్జామ్ పాస్ అయ్యారో యాంఫీ వాళ్ళే పిఎంఎస్ కూడా అడ్మాండ్ చేయొచ్చు సెబీకి అర్థమైంది ఏంటంటే రాబోయే రోజుల్లో దీని డిమాండ్ చాలా బాగా పెరుగుతుంది చాలా హ్యూజ్ కార్పస్ రాబోతున్నాయి ఇందులో ఈవెన్ టెన్ క్రోడ్స్ కూడా కళ్ళు మూసుకొని పెట్టే వాళ్ళు ఉన్నారు పిఎంఎస్లో సో ఇట్లాంటి పెద్ద పెద్ద వాల్యూమ్స్ ఇంగ్లీష్లోకి వస్తున్నాయి కాబట్టి అడ్వైజర్ కూడా ప్రాపర్గా నాలెడ్జబుల్ ఉండాలని చెప్పి ఎగ్జామ్ పెట్టి ప్రవేశపెట్టింది సో ఈ ఎగ్జామ్ కూడా ఎంత టఫ్గా ఉందంటే వంద మంది ఎగ్జామ్ రాస్తే పాస్ అవుతుంది ఐదురే నైంటీ ఫైవ్ పర్సెంట్ పీపుల్ ఫెయిల్ అవుతున్నారు సో అంత టఫ్ ఎగ్జామ్ ఉంది మరి ఎందుకు అంత టఫ్గా కండక్ట్ చేయాలని ఉంది అంటే డిమాండ్ పెరుగుతుంది కాబట్టి సో రాబోయే రోజుల్లో ఇది వన్ ఆఫ్ ద బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్రోడక్ట్ మారుతుంది కాబట్టి సో ముందే పసిగట్టి ఆ ప్రాపర్ నాలెడ్జ్ ఉందా లేదా అడ్వైజ్గా టెస్ట్ చేస్తున్నారు సో కాబట్టి ఏంటంటే అండి ఒకవేళ ఈ ప్రోడక్ట్ కనుక అంత మంచి కాకపోతే ఫిఫ్టీ లైఫ్ పెట్టాల్సిన అవసరం లేదు సిబికి ఇంత టఫ్గా ఎగ్జామ్ పండిల్సిన అవసరం కూడా లేదు సో ఎస్పెషల్లీ ఎగ్జామ్ పాస్ అవుతున్న వాళ్ళు ఎక్కువ మంది నార్త్లో ఉన్నారండి ఎస్పెషల్లీ మహారాష్ట్ర నుంచి చాలా మంది పాస్ అవుతున్నారు గుజరాత్ నుంచి చాలా మంది పాస్ అవుతున్నారు మన సౌత్కి వచ్చిన సరికల్లా పాస్ పర్సంటేజ్ చాలా తక్కువ ఉంది హార్డ్లీ మొత్తం ఏపీ తెలంగాణ చూస్తే పది మంది ఉన్నారండి పాస్ అయిన వాళ్ళు సో కాబట్టి కొంచెం అందుకే కొంచెం ఇక్కడ ఎవరి తెలుగు వాళ్ళ వారు లేవరు చెప్పేవాళ్ళు స్లోగా పెరుగుతాయండి బై టూ థౌసండ్ ట్వంటీ ఎయిట్కి ఎగ్జామ్ ఎక్కువ మంది రాస్తారు ఎక్కువ పాస్ అవుతారు పిఎంఎస్ గురించి బాగా ఎవర్నెన్స్ అయితే వస్తుంది అందరు నమస్కారం అండి నా వెల్లి చక్ర ఛానల్ని సర్చి చేసుకుని ప్రతి ఒక్కళ్ళు థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను అలాగే నా వెల్లి చక్ర ఛానల్లో మనం స్టాక్స్ గురించి మ్యూచువల్ ఫండ్స్ గురించి రిలేటెడ్ గురించి హెల్త్ ఇన్సూరెన్స్ గురించి ప్రతి ఒక్కరికి ఉపయోగపడే సబ్జెక్ట్స్ని మనం తీసుకొస్తున్నాం కాబట్టి అది మీకు మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి ఎంతో ఉపయోగపడుతుంది కాబట్టి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఈ కింద నా స్కోల్ నెంబర్లో కాల్ చేసి నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు థ్యాంక్ యూ